హలో అండి, welcome back to Y V Collections. అందరు ఎలా ఉన్నారండి? మన సంక్రాంతి ఫెస్టివల్కి అయితే ఫుల్ స్టాక్ వచ్చేసింది. చూడండి, చాలా అయితే స్టాక్ వచ్చిందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, పట్టు sarees, all type of sarees ఉన్నాయండి. వన్ బై వన్ అయితే మీకు చూపిస్తాను. ఒకసారి మన షాప్ డీటెయిల్స్ కూడా చెప్తానండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి రోడ్ నెంబర్ త్రీ అండి, Snehapuri colony, near English Union school, route లో హైదరాబాద్లో ఉంటుంది మన షాపు. మీరు ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. నియర్ బై వాళ్ళైతే షాప్కి వచ్చేసి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఒకసారి కలెక్షన్ ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ కలెక్షన్ అండి, పట్టులో విత్ చికెన్ కర్రీ వర్క్ అండి. సూపర్గా ఉంది. నాకు తెలిసి మన కలెక్షన్లోనే ఫస్ట్ టైం అనుకుంటా చూడటం మీరు. ఇలా అయితే వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి. మంచిగా క్రీమ్ కలర్ దాంతో మనకి బార్డర్ అయితే డిఫరెంట్ కలర్స్ వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా చికెన్ కర్రీ వర్క్ అండి. చికెన్ కర్రీ వర్క్ అంటే మొత్తం కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ తోనైతే మీకు డిజైన్ వచ్చేస్తుంది. సూపర్ గా ఉందండి. బార్డర్ అయితే బిగ్ బార్డర్ వచ్చేసేసి ఎక్సలెంట్ గా ఉంది. ఫెస్టివల్ కి అయితే మంచి చాయిస్ అండి. అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ కూడా చాలా బాగుంటుంది. శారీ అయితే ఆల్ ఓవర్ కూడా ఇలానే వచ్చేస్తుందండి. సూపర్ గా ఉంది. మనకి క్రీమ్ శారీ మీద వైట్ కలర్ థ్రెడ్ తో కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. చికెన్ కర్రీ వర్క్ అంటారు. బార్డర్ వచ్చేసేసి మెరూన్ ఉంటుందండి. కంప్లీట్ గా ఈ డిజైన్స్ మొత్తం ఏంటంటే మనకి మిడిల్ మొత్తం క్రీమ్ కలరే ఉండేసేసి బార్డర్స్ చేంజ్ అవుతాయి. మనకి బార్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అలానే వచ్చేస్తుందండి. ఇదైతే బ్లౌజ్ ఉంటుంది. ఇదంతా కూడా సాఫ్ట్ టిష్యూ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసేసి దీంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ చూపిస్తాను. కలర్స్ చూడండి, చాలా బాగున్నాయండి. ఇదైతే పికాక్ బ్లూ అండి. Next royal blue. అన్ని కలర్స్ కూడా బాగున్నాయండి. మంచి డార్క్ కలర్ చాటే. వీటికి కనుక మనం ఎంబ్రాయిడరీ వర్క్ తోని బ్లౌజ్ చేయించుకుంటే ఇంకా హైలైట్ ఉంటుందండి. ఎబో టెన్ థౌసండ్ శారీ లాగైతే లుక్ ఉంటుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాయండి. ఇదైతే yellow colour. Next bottle green అండి. అన్ని కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయండి. ఎక్సలెంట్ గా ఉంది శారీ. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని. సెమీ పట్టులో అండి ఈ కలర్స్ అయితే వచ్చేసి. కలర్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. అన్ని కలర్స్ మంచి బ్లూ కలర్, లావెండర్, ఇదైతే పిస్తా కలర్ అండి. పిస్తా కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్. సూపర్ గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. ఈ శారీ మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది. కలర్స్ అన్ని కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇదైతే క్రీమ్ బేస్, క్రీమ్ కి పింక్ కలర్ వచ్చేసింది. మంచి మనకి పెళ్లిళ్ళ సీజన్ లో పెళ్లి కూతురు కూడా వేర్ చేయొచ్చండి. అంత బాగుంది ఈ కలర్ అయితే. దీనికేమో పింక్ కలర్, దీనికేమో మెరూన్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ బనారస్ పట్టులో అండి. అసలు ఈ కలర్ చూసారండి ఎంత బాగుందో, చాలా యూనిక్ గా ఉందండి ఈ కలర్ కూడా. డార్క్ సిరా బ్లూ అండి. డార్క్ సిరా బ్లూకి మనకైతే బీట్రూట్ కలర్, అంటే మనకి పింక్ అంటే బీట్రూట్ కలర్ మిక్స్ అయిన కలర్ వచ్చింది. మనకి వీడియోలో ఏమైనా బ్లాక్ కలర్ కనిపిస్తుందేమో, కాదండి, డార్క్ సిరా బ్లూ కలర్. ఎక్సలెంట్ గా ఉందండి. చాలా సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా ఉంటుంది. సింగిల్ కలర్ అండి. యూనిఫామ్ పర్పస్ లో ఒక టెన్ శారీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కలర్ ఆప్షన్ అయితే లేదండి. పళ్ళు చూసేయండి ఎంత బాగుందో. పళ్ళు కూడా సూపర్ గా ఉందండి, రిచ్ గా. మనకి బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్.
హైలైట్గా లేకపోతే మీరు మగ్గం వర్క్తోనైనా కంప్యూటర్ వర్క్తోనైనా పేరప్ చేస్తే ఇంకా హైలైట్గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉందండి. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూసేయండి, రస్ట్ ఆరెంజ్కి చాక్లెట్ బ్రౌన్ అండి. సూపర్గా ఉంది. ఆల్రెడీ మనం మన కలెక్షన్లో ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ కలంకారీలో తీసుకొచ్చాము. ఈసారి అయితే మాష్ మెల్లోలో తీసుకొచ్చామండి. చాలా లైట్ వెయిట్గా సూపర్గా ఉందండి. ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ అయితే. మనకి బార్డర్ అయితే బిగ్ బార్డర్ వచ్చేసేసి ఇది కడ్డీ బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ టాజిల్స్ అయితే ఉంటుందండి. సేమ్ మనకి బార్డర్ ఏదైతే కలర్ ఉందో బ్లౌజ్ కూడా అలానే వచ్చేసింది. ఇప్పుడైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా ట్రెండ్ అవుతుందండి. ఇదైతే యూనిఫామ్ పర్పస్లో సింగిల్ కలరే, కలర్ ఆప్షన్ అయితే లేవు. నెక్స్ట్ మహేశ్వరి సిల్క్లో అండి. సూపర్గా ఉంది. మనకి చూడడానికి అయితే పట్టు ఫ్యాబ్రిక్ లాగే ఉంటుందండి. బాగా ట్రెండింగ్ అయ్యే ఐటమ్. త్రీ కలర్సే వచ్చాయండి. లిమిటెడ్ స్టాక్. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి లైట్ వెయిట్గా ఉంటుంది. నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది ఈ శారీస్కి. పైతాని బార్డర్లో కూడా కలర్స్ వచ్చేసాయండి. చాలా బాగున్నాయి. ఇవి సాఫ్ట్ పట్టు అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చేసేసి చాలా బాగుంటుంది. కలర్స్ కూడా వచ్చేసాయండి. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇవి చూసేయండి, వింటేజ్ లుక్లో ఈ శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయిపోయాయండి. కలర్స్ అయితే హైలైట్గా ఉన్నాయి. మీకు శాంపుల్గా ఒక్క కలర్ అయితే చూపిస్తానండి. లైట్ వెయిట్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. చాలా యూనిక్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వస్తాయండి. శారీస్ చూసారండి, పరిచయం అక్కర్లేదు, ఎందుకంటే మన కలెక్షన్లో ఫస్ట్ టైం సూపర్ హిట్ అయిన కలెక్షన్ అయితే ఇదే అండి. మళ్ళీ అయితే రీస్టాక్ చేయించాను. ఇవన్నీ ఇవన్నీ కూడా రియల్ మిరర్స్ అండి. మంచి లైట్ పిస్తా గ్రీన్ కలర్కి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్గా ఉందండి. చూసేయండి, కలెక్షన్ అయితే చాలా వచ్చేస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో కలర్స్ కూడా వచ్చేసాయండి. చాలా మంది ఈ సింగిల్ కలర్ ఏ ఉందా అని అడుగుతున్నారు. మన కలెక్షన్లో అయితే స్పెషల్ కలర్స్ తెప్పించేసాను. చూసేయండి. చూడండి, కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఆనియన్ పింక్ కలర్, మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే బ్లౌజ్ వచ్చేసింది. ఇదైతే డార్క్ పిస్తా గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ వచ్చిందండి. ఈ కలర్ చూసేయండి, గ్రే కలర్కి మెరూన్ వచ్చిందండి. చాలా బాగున్నాయి కూడా. మంచి పార్టీ వేర్ లుక్ అండి. సూపర్ చాయిస్ అని చెప్పుకోవచ్చు. ఇవైతే మనం ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వాలంటే కూడా చాలా బాగుంటుంది. హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచి ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది పిస్తా గ్రీన్లో కొంచెం డార్క్ షేడ్ అయితే వచ్చేసింది. మ్యాషిక్లో అయితే బిగ్ చెక్స్లలో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయండి. మంచి లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్ ఇవి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మంచిగా బ్లాక్ ఎల్లో కలర్, క్రీమ్కి మెరూన్ కలర్ అండి. ఈ కలర్ చూసారా, మంచిగా బీట్రూట్ కలర్కి అయితే లైట్ బేబీ పింక్ కలర్ వచ్చింది. చాలా బాగున్నాయండి ఈ శారీస్ కూడా. నెక్స్ట్ బనారస్లో అయితే డిఫరెంట్ బాక్స్ ఐటమ్స్ అండి. చాలా బాగున్నాయి. సంక్రాంతికి అయితే కలర్ఫుల్గా ఉంటుందండి మీ ఫెస్టివల్. మీకు ఏది నచ్చితే అది హ్యాపీగా పర్చేస్ చేయండి. దీంట్లో అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి కలర్స్. మంచిగా మనకి బ్లౌజ్ అనేది బ్రొకెట్ వస్తుంది కాంట్రాస్ట్లో. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసేసి గుర్తుపట్టారండి కస్తూరి సిల్క్ శారీస్. కాకపోతే ఈ శారీ ఏంటి అంటే మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో వచ్చిందండి. పింక్ కలర్ బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్లో.
అబ్బా చాలా బాగుందండి కలర్. డార్క్ మనకి పెసరగింజ కలర్ అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. జనరల్ గా మనకి పింక్ పర్పుల్ ఇస్తారు, అలా కాకుండా గ్రీన్ రావడం వల్ల చాలా హైలైట్ అయింది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. అసలు ఈ శారీ చూసారండి ఎంత బాగుందో. ఎల్లోకి మనకి పర్పుల్ అయితే వచ్చేసింది కలర్ కాంబినేషన్. ఇంకా బ్లౌజ్ అండ్ మీకు పళ్ళు చూపిస్తాను, ఇంకా హైలైట్ గా ఉంటుందండి. చాలా బాగుంది. మంచి బాందిని ప్రింట్ లో ఏమో మనకి పళ్ళు వచ్చేసింది అండి. బ్లౌజ్ అయితే మంచిగా ఇక్కత్ మోడల్ అయితే ఉందండి. ఎక్సలెంట్ గా ఉంది. జనరల్ గా మనకి ప్లెయిన్ వస్తుందిగా, ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చేసింది. ఇదైతే యూనిఫామ్ కలర్స్ అండి, చాలా బాగుంది. ఎల్లో కూడా మంచి మెంతి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. హల్దీస్కి అయితే చాలా బాగుంటుందండి. పెళ్లిళ్ళకి అయితే ఎవరికైనా యూనిఫామ్ పర్పస్ లో కావాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. బల్క్ ఆర్డర్ కూడా తీసుకుంటాను. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా నేను అరేంజ్ చేస్తానండి. శారీస్ అండి, ఇవి కూడా రీస్టాక్ అయితే చేపించాను. ఒక టెన్ పీస్ టెన్ పీసెస్ అయితే ఉంటాయండి. సేమ్ వీటిలోనే ఇంకొకటి రస్ట్ ఆరెంజ్ కలర్ అండి, రస్ట్ ఆరెంజ్ చాక్లెట్ కలర్. ఈ కలర్ కూడా చాలా డిమాండ్ ఉందండి. మీకు ఏ కలర్ కావాలంటే కూడా ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. సాఫ్ట్ బనారస్ లో కూడా దీంట్లో కలర్స్ అయితే వచ్చేసాయండి. ఎక్సలెంట్ గా ఉంది. మంచి లైట్ వెయిట్ శారీ అండి ఇవైతే. మన పట్టు శారీస్ కాకుండా ఇలాంటివి అయితే చూస్ చేసుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేసినా కూడా బాగుంటాయి. చాలా కలర్స్ ఉన్నాయండి. శారీస్ అడుగుతున్నారండి. పెట్టుబడి శారీస్ కూడా వచ్చేసాయి. ఇవి మనకి పట్టు స్టైల్లో ఉంటాయి. అమ్మవార్లకు పెట్టడానికైనా పెట్టుబడులకైనా కూడా సూపర్గా ఉంటాయండి. వీటిలో కూడా కలర్స్ వచ్చేసాయి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. సెమీ కాంజీవరంలో అయితే టూ శారీస్ వచ్చాయండి. చాలా లైట్ వెయిట్ గా బాగుంటాయి. యూనిఫామ్ శారీస్ అండి. టూ కలర్స్ వచ్చాయి. ఎక్సలెంట్ గా ఉందండి శారీ అయితే. బార్డర్ అయితే మంచి బిగ్ బార్డర్ వచ్చింది. మనకి పైన అయితే స్మాల్ బార్డర్ వస్తుంది. మిడిల్లో మొత్తం మనకి టూ పీకాక్స్ ఉండేసి హైలైట్ గా ఏంటంటే ఒకటేమో గోల్డ్ జరీ వస్తుందండి ఒక పీకాక్ కి, ఇంకో పీకాక్ ఏమో సిల్వర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ గా ఉంది. పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ అయితే సెల్ఫ్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. మనం కావాలనుకుంటే కాంట్రాస్ట్ లో అయితే మగ్గం వర్క్ కంప్యూటర్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ గా ఉంటుంది. టూ కలర్స్ కూడా బాగున్నాయండి. మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇదైతే మంచి రాయల్ బ్లూ అండి. రాయల్ అండి రాయల్ బ్లూ ఈ కలర్ కూడా సూపర్ గా ఉంది. రాయల్ బ్లూ అంటేనే పేరులోనే ఉందండి, రాయల్ గా ఉంటుంది. అలా అయితే ఉంటుంది శారీ. సేమ్ మనకి పట్టు శారీ లుక్ అయితే వస్తుందండి. అయితే చాలా బాగుందండి. మీకు కూడా ఎలా అనిపించిందో ఒకసారి అయితే కలెక్షన్ గురించి చెప్పేయండి. దీనిలో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.